శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం అపరమైన పుణ్యాన్ని కలిగించే అపర ఏకాదశి మహత్యాన్ని. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వారికి శతజన్మల పాపాలు కూడా నివృత్తవుతాయని పురాణాలు చెబుతున్నాయి. అపర ఏకాదశి అంటే ఏంటి? అపర అంటే ప్రపంచంలో అన్ని రకాల పాపాలను కూడా పారద్రోలగల శక్తి గలది అని అర్థం. ఈ ఏకాదశి జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వస్తుంది. ఈ ఏకాదశి విశిష్టత ఏమిటంటే, ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వారికి బ్రహ్మహత్యా పాపము, గురుద్రోహము, పరస్త్రీగమనము, తులాద్రోహం వంటి మహాపాతకాలు కూడా తొలగిపోతాయి. ఈ ఏకాదశికి సంబంధించి బ్రహ్మాండ పురాణంలో మహాసేనుడి కథ ఒకటి ప్రసిద్ధి చెందింది. పూర్వకాలంలో మాహిష్మతి నగరాన్ని పాలించే ఒక రాజు ఉండేవాడు. అతని పేరు మహాసేనుడు. అతను వేద ధర్మాలన్నీ విస్మరించి దురాచారాలకు లోనయ్యాడు. దాన ధర్మాలు చేయడు, బ్రాహ్మణులను గౌరవించడు, పూజాపాఠాలు పట్టించుకోడు. అతని పాలనలో ప్రజల దుఃఖంతో ఉండేవారు. ధర్మం తుడిచిపెట్టబడింది. అతని జీవితకాలం పూర్తయ్యాక మరణాంతరంలో యమలోకానికి వెళ్ళాడు. యమధర్మరాజు అతని పాపాల్ని చూసి అతనికి తామిశ్ర, అంధతామిశ్ర, రౌరవం, మహారౌరవం వంటి ఘోర నరకాలలో పడేశాడు. అక్కడ మృత్యుదూతలు అతనిని శిక్షిస్తూ ఇలా అన్నారు: ఓ నీచుడా, ధర్మాన్నే పాడు చేశావు. నీవు చేసిన అనేక దుర్మార్గాలకు ఇది శాస్తి. మహాసేనుడు తీవ్రంగా పశ్చాత్తాపడి శోకంలో ఉండసాగాడు. ఒకరోజు అక్కడికి ఒక దివ్యమైన గంధర్వుడు వచ్చాడు. అతను మహాసేనుని బాధ చూసి ఇలా అన్నాడు: ఓ రాజా, నీకు మరో జన్మలో విమోచనం లభించాలంటే జ్యేష్ఠ కృష్ణపక్ష ఏకాదశి రోజున ఉపవాసంతో ఈ వ్రతాన్ని ఆచరించు. ఇది అపర ఏకాదశి అనే పుణ్యతిథి. ఈ వ్రతం వల్ల 100 జన్మల పాపాలు కూడా శుద్ధి చెందుతాయి అని అతను ఉపదేశాన్నిచ్చాడు. అతను ఈ ఉపదేశాన్ని మానసికంగా గుర్తుంచుకున్నాడు. తర్వాత జన్మలో మహాసేనుడు ఒక బ్రాహ్మణుని ఇంటిలో జన్మించాడు. అతని లోపల పూర్వజన్మ సంస్కారం ఉండటం వల్ల చిన్ననాటి నుంచే భక్తి ధర్మం పట్ల ఆకర్షణ కలిగింది. ఒకసారి అతను జ్యేష్ఠమాసంలో అపర ఏకాదశి వచ్చిందని తెలుసుకుని ఉపవాసంతో, జాగరణతో, విష్ణునామస్మరణతో ఈ వ్రతాన్ని ఆచరించాడు. ఆ వ్రతపుణ్యంతో అతని పాపాలన్నీ శుద్ధించబడ్డాయి. చివరికి విష్ణులోకానికి చేరాడు.
అతని జీవితం లోకంలో అందరికీ ఉదాహరణగా నిలిచింది. శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశికి పాప విమోచన తిథి అనే నామాన్ని పెట్టాడు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి ఏ భయమూ లేదు. పూర్వజన్మల పాపాలు, ఇహలోక దోషాలు, బ్రహ్మహత్య పాతకాలు కూడా తొలగిపోతాయని పురాణగాథ తెలియజేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి.